స్వాతంత్ర్యం కోసం పోరాడిన స్వతంత్ర సమరవీరుడు కీర్తిశేషులు వడ్డే ఓబన్న జయంతి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారి జయంతిని అధికారికంగా నిర్వహించడం ఆనందదాయకమని వడ్డెర సంఘం నాయకులు రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పూల సుబ్బయ్య శాంతిభవన్ నందు వడ్డెర సంఘం ఆధ్వర్యంలో స్వతంత్ర సమరవీరుడు కీర్తిశేషులు వడ్డే ఓబన్న జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఓబన్న చిత్రపటానికి వడ్డెర సంఘం నాయకులు పుష్పాంజలి ఘటించి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వడ్డెర సంఘం నాయకులు బాలయ్య మాట్లాడుతూ బ్రిటిష్ పరిపాలనా కాలంలో పరిశ్రమలు ఏర్పాటు చేసుకుని కుల వృత్తులను అణగదొక్కి పన్నులను రాబడుతున్న సమయంలో రాయలసీమలోని కర్నూలు, నంద్యాల ప్రాంతం ఆనాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పరిపాలన సాగిస్తున్న నేపథ్యంలో కుడిభుజంగా వడ్డే ఓబన్న రక్షణగా ఉంటూ బ్రిటిష్ వారితో భారతీయ ఉద్యమానికి నాంది పలికిన నాయకుడు వడ్డే ఓబన్నాని కొనియాడారు. ఈ సందర్భంగా వడ్డెర సంఘం నాయకులు దేవేంద్ర శ్రీనివాసులు మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధుడు ఓబన్న జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఓబన్న విగ్రహాలను ఏర్పాటు చేయాలని తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపడం జరుగుతుందన్నారు. ప్రతి నియోజకవర్గంలో వడ్డెర సంఘం భవనం ఏర్పాటు చేయటకు ప్రభుత్వం స్థలం కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అందే నాసరయ్య, వడ్డెర సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.